Hi hello, ఈరోజు మనం తెలుసుకోబోతుంది present perfect continuous tense. Twenty days spoken English ఛాలెంజ్లో ఈరోజు మనం ఫోర్త్ డే వీడియో అనేది చూస్తున్నాం. So present perfect continuous tense అనేది ఎలా ఉంటుందో మనం చూద్దాం. Present టెన్స్లో ఇది ఒక లాస్ట్ టెన్స్. Present టెన్స్లో నాలుగు టెన్సెస్ ఉంటుంది, ఇది లాస్ట్ది. సో ఈ యొక్క టెన్స్తో మనకు Present tense అనేది కంప్లీట్ అయిపోతుంది. సో దీన్ని ఎలా వాడాలో, ఎలా యూజ్ చేయాలనేది మనం తెలుసుకుందాం. జనరల్గా ఇది ఎక్కువగా వాడరు, బట్ మీరు తెలుసుకోవాలి కాబట్టి మీకు చెప్తున్నాను. చాలా రేర్గా వాడతారు దీన్ని. సో చూడండి, గతంలో ఒక పని అనేది స్టార్ట్ అయ్యి ఇప్పటికీ జరుగుతూ ఉంటే వాటిని present perfect continuous టెన్స్లో చెప్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు గతంలో ఒక ఒక హౌస్ అనేది కట్టడం స్టార్ట్ చేసావు, వన్ ఇయర్ బ్యాక్ ఒక హౌస్ అనేది కట్టడం స్టార్ట్ చేసావు, బట్ అది ఇప్పటికీ కంటిన్యూగా జరుగుతుంది. సో అలాంటి వాటిని మనం present perfect continuous టెన్స్లో చెప్తాం. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు ఒక ఆఫీస్లో వన్ ఇయర్ బ్యాక్ అనేది జాయిన్ అయ్యావు. సో నువ్వు ఇప్పటికీ అదే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నావు. సో ఒక వర్క్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, వన్ ఇయర్ బ్యాక్ అనేది స్టార్ట్ అయ్యి ఇప్పటికీ అది కంటిన్యూ అవుతూ వస్తుంది. సో అట్లాంటి వాటిని మనం present perfect continuous టెన్స్లో చెప్తాం. దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందంటే have been, has been అనే ఒక హెల్పింగ్ వెర్బ్ని ఉపయోగించి మనం వీటిని చెప్తాం. Have been దేనికి వాడతారో, హ్యాస్ బీన్ దేనికి వాడతారు అని చిన్న డౌట్ రావచ్చు. హ్యాస్ బీన్ అనేది he, she, it వీటికి మాత్రమే హ్యాస్ బీన్ అనేది వాడతారు. రిమైనింగ్ అన్నట్లకి మనం have been అనేది యూజ్ చేస్తాం. సో దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. ఫార్ములా వచ్చేసి subject plus have or has been plus V one plus ing form plus object. Ing form ఎందుకు వచ్చిందంటే మీకు ఆల్రెడీ ముందే చెప్పాను నేను, కంటిన్యూస్ టెన్స్లో డెఫినెట్గా ఇంగ్ ఫామ్ అనేది ఉంటుంది. వెర్బ్కి ఇంగ్ ఫామ్ అనేది మనం డెఫినెట్గా చేర్చాలి. సో చూడండి, I have been learning English for three months. నేను మూడు నెలల నుండి ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను ఇంగ్లీష్ నేర్చుకోవటం? Three months back, three months ముందు అనేది వర్క్ స్టార్ట్ అయింది నేర్చుకోవటం, బట్ ఇప్పటికీ నేర్చుకుంటూ ఉన్నాను, కంప్లీట్ అవ్వలేదు. So I have been learning English for three months. So subject వచ్చేసి ఇక్కడ హై, I, ఐకి ఏం వాడాలి? Have been వాడాలి. Have been plus learn అనేదేమో మనకి వెర్బో, దానికి ఐఎన్జి ఇంగ్ ఫామ్ అనేది మనం చేర్చాం. Plus English for three months అనేదేమో మనకి ఆబ్జెక్ట్ కింద అవుతుంది. సో ఇక్కడ ఫర్ వచ్చింది. ఫర్ ఎందుకు వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. Present perfect continuous టెన్స్లో ఫర్ అండ్ సిన్స్ అనేవి వస్తాయి. వాటిని ఎలా యూజ్ చేయాలనేది మీకు మీకు చెప్తాను. సో ఇక్కడ చూడండి, she has been learning English for three months. ఆమె మూడు నెలల నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటుంది. సో పైన have been వచ్చింది, కింద హ్యాస్ బీన్ వచ్చింది. ఐకి have been వాడాలి, షీకి హ్యాస్ బీన్ వాడాలి. మీకు ఆల్రెడీ ఎర్లియర్ నేను చెప్పాను, he, she, it వీటికి హ్యాస్ బీన్ అనేది యూజ్ చేయాలి.
So I have been learning English since two zero two three. So she has been learning English since two thousand twenty three. So మీరు ముందు చూసిన దానికి దీనికి చిన్న డిఫరెన్స్ ఏంటంటే దాంట్లో ఫర్ అనేది వాడడం, దీంట్లో సిన్స్ అనేది వాడడం. సో సేమ్ సెంటెన్స్, సెంటెన్స్ అనేది ఎక్కడా మారలేదు, బట్ సిన్స్ అండ్ ఫర్ వాడడం. బట్ సిన్స్ ఫర్ అనేది ఎందుకు వాడడం? చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే సిన్స్ ఎక్కడ వాడతారు, ఫర్ ఎక్కడ వాడతారు. సో ఆ డౌట్ అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. సో జస్ట్ సింపుల్గా మీకు చెప్పే క్లాసెస్లో ఏం చెప్తారంటే మీరు చదువుకున్న స్కూల్స్లో కాలేజెస్లో సింపుల్గా ఒకటే చెప్తారు, సిన్స్ అంటే పాయింట్ ఆఫ్ టైం, ఫర్ అంటే పీరియడ్ ఆఫ్ టైం. సో అది ఎవరికి అర్థం కాదు. సో పాయింట్ ఆఫ్ టైం అంటే లైక్ వైజ్ ఇలా ఇట్లా చూడండి టూ జీరో టూ త్రీ ఇట్లా ఇయర్స్ వైజ్ వచ్చినప్పుడు మనం సిన్స్ వాడతాం. ఫర్ అనేది వచ్చేసి పీరియడ్ ఆఫ్ టైం అంటే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అట్లా పీరియడ్ ఆఫ్ టైంని మనం ఫర్ యూస్ చేస్తాం. బట్ వీటిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా సింపుల్, ఒక బండ గుర్తు అనేది ఒకటి పెట్టేసుకోండి. ఏదైనా సెంటెన్స్లో లాస్ట్లో ఒక నెంబర్ వచ్చి దాని తర్వాత మంత్స్ కానీ ఇయర్స్ కానీ అవర్స్ కానీ మినిట్స్ కానీ ఇలా ప్లూరల్ అనేది వచ్చిందంటే దానికి డెఫినెట్గా మనం ఫర్ అనేది యూజ్ చేయాలి. చాలా సింపుల్ చూడండి, ఇక్కడ ఫోర్ ఇయర్స్ అని ఉంది, అక్కడ ప్లూరల్ అని ఉంది, ఫోర్ ఇయర్ అని లేదు, ఫోర్ ఇయర్స్ అని ఉంది. సో అలా ఎప్పుడైనా సెంటెన్స్ ఎండ్ ఎండ్లో ఒక నెంబర్ వచ్చి దాని తర్వాత మంత్స్ ఇవన్నీ months years hours minutes seconds ఇలా ఏమొచ్చినా సరే మనం దానికి ఫర్ అనేది వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఫోర్ ఇయర్స్ అన్నాం, లెటర్స్లో రాసిన for example F O U R four years years అని వచ్చింది కదా, సో మనం వాటికి ఫర్ అనేది యూజ్ చేయాలి. సో ఇక్కడ చూడండి కొన్ని examples. They have been working in this office since nineteen ninety nine. So ఇక్కడ చూడండి నైన్టీన్ నైంటీ నైన్ అంటే ఇయర్ వచ్చింది. సో అందుకని మనం ఏం వాడాం, సిన్స్ వాడాం. He has been working in the office since nineteen ninety nine. So ఇక్కడ కూడా నైన్టీన్ నైంటీ నైన్ వచ్చింది కాబట్టి సిన్స్ వాడాం. అతను నైన్టీన్ నైంటీ నైన్ నుంచి ఈ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు. సో అలాగే they have been living here since January two thousand fifteen. వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఎప్పటి నుంచి నివసిస్తున్నారు, రెండు వేల పదిహేను నుంచి ఇక్కడ వాళ్ళు నివసిస్తున్నారు. సో అలాగే చూడండి I have been living here for four months. ఇక్కడ చూడండి ఫోర్ మంత్స్ అన్నాం. సో అక్కడ మనకు లాస్ట్న ప్లూరల్ వచ్చింది. సో అందుకని చెప్పేసి నేను నాలుగు నెలలుగా ఇక్కడ ఉంటున్నాను, అందుకని చెప్పేసి మనం లాస్ట్ ఏం వాడాం, ఫర్ అనేది వాడాం. ఐ వచ్చింది, I have been living here, నేను ఇక్కడ నివసిస్తున్నాను, ఫర్ ఫోర్ మంత్స్ నాలుగు నెలల నుంచి నేను నివసిస్తున్నాను. సో ఇక్కడ మనం ఏం వాడాం, ఫర్ వాడాం. సో అలాగే she has been suffering from fever for last five days. తను రా ఐదు రోజుల నుంచి జ్వరంతో బాధపడుతుంది. సో ఇక్కడ చూడండి నెంబర్ వచ్చి లాస్ట్న డేస్ అని వచ్చింది. సో అందుకని మనం ఇక్కడ ఫర్ అనేది యూజ్ చేసాం. సో అలాగే They have been constructing the house for two years. వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి హౌస్ అనేది నిర్మిస్తూ ఉన్నారు. సో ఆ వర్క్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? టూ ఇయర్స్ బ్యాక్ అనేది స్టార్ట్ అయింది, బట్ స్టిల్ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. సో అందుకని మనం చెప్తామాట they have been constructing the house for two years. So అలాగే we have been writing this notes since yesterday. నిన్న నుంచి ఇప్పటి వరకు మనం నోట్స్ అనేది రాస్తూ ఉన్నాం. అంటే మేము నిన్నటి నుంచి ఈ నోట్స్ రాస్తూ ఉన్నామన్నమాట. సిన్స్ ఎస్టర్డే అన్నాం, అంటే ఒక పర్టికులర్ టైం చెప్తున్నాం. ఎస్టర్డే అన్నాం కానీ two days, one days, one year అట్లా చెప్పలేదు. సో ఎస్టర్డే కాబట్టి మనం సిన్స్ అనేది యూజ్ చేసాం. సో ఇక్కడ చూడండి, it has been raining since morning. ఉదయం నుంచి వర్షం పడుతుంది. ఎప్పటి నుంచి? ఉదయం నుంచి. సో సిన్స్ మార్నింగ్ అని చెప్పేసి మనం వాడాలి. అలాగే Prasad has been waiting for the bus since morning. Prasad అనేవాడు మార్నింగ్ నుంచి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. సో అలాగే she has been waiting for two years. ఇక్కడ చూడండి ఫర్ వాడడం ఎందుకు వచ్చింది? అక్కడ టూ ఇయర్స్ అన్నాం కాబట్టి ఆమె రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉంది. సో అలాగే I have been playing cricket for three hours. నేను మూడు గంటల నుండి క్రికెట్ అనేది ఆడుతూ ఉన్నాను. We have been studying degree for three years. మేము మూడు సంవత్సరాల నుంచి డిగ్రీ అనేది చదువుతూ ఉన్నాము. They have been watching the movie for two hours. So మేము రెండు గంటల నుంచి సినిమా చూస్తూ ఉన్నాము. సో లాస్ట్ నుంచి చూడండి ఒక నెంబర్ వచ్చింది, దాని తర్వాత మీకు ఫ్లోరల్ వచ్చింది, అట్లా అవర్స్ ఇయర్స్ అట్లా వచ్చింది. సో ఇంకా చూడండి, I have been working in this office for two years. నేను ఈ ఆఫీస్లో రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. లేదా లాస్ట్లో పర్టికులర్గా ఏదైనా ఇయర్ని మెన్షన్ చేస్తే కనుక మనం సిన్స్ వాడచ్చు. He has been driving the car for five hours. అతను ఐదు గంటల నుంచి కార్ అనేది డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. సో ఇలా మనం present perfect continuous టెన్స్లో ఒక వర్క్ అనేది పాస్ట్లో అంటే గతంలో ఒక వర్క్ స్టార్ట్ అయ్యి బట్ ఇప్పటికీ కూడా ఆ వర్క్ అనేది కంటిన్యూ అవుతూ వస్తే వాటిని present perfect continuous టెన్స్లో మనం చెప్తాం. ఇది అంత ఇంపార్టెంట్ కాదు, బట్ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో వీటిలో నెగిటివ్స్ అనేవి ఎలా ఉంటుందో చూద్దాం. నెగిటివ్స్ ఏం లేదు, ఫస్ట్ నుంచి మనం నేర్చుకున్నది నెగిటివ్స్కి ఏం లేదు. నాట్ అనేది యాడ్ చేస్తే అదే నెగిటివ్ అయిపోతుంది. చాలా simple. I have not been playing cricket for three hours. నేను మూడు గంటల నుంచి క్రికెట్ అనేది ఆడటం లేదు. We have not been studying degree for three years. మేము మూడేళ్ళుగా డిగ్రీ అనేది చదవటం లేదు. They have not been watching the movie for two hours. వాళ్ళు రెండు గంటల నుంచి మూవీ అనేది చూడటం లేదు. I have not been working in this office for two years. నేను రెండు సంవత్సరాల నుంచి ఈ ఆఫీస్లో వర్క్ చేయట్లేదు. He has he has not been driving the car for five hours. అతను ఐదు గంటల నుంచి కార్ అనేది నడపట్లేదు. చాలా సింపుల్. ఇలాగే మనం ఒక నాట్ అనేది యాడ్ చేస్తే దాన్ని మనం నెగిటివ్ సెంటెన్స్ కింద మార్చేయచ్చు. సో అలాగే మరి క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయో చూద్దాం. క్వశ్చన్స్ ఏం లేదు, మీకు ఫస్ట్ నుంచి చెప్పాను కదా, హెల్పింగ్ వెర్బ్ని పట్టుకొచ్చి ముందు పెడతాం అన్నమాట. Have బీన్లో have అనేది పట్టుకొచ్చి దాన్ని ముందు పెడితే అదే క్వశ్చన్ అయిపోతుంది. చూడు చూడండి, have you been living here since twenty twenty? మీరు రెండు వేల ఇరవై నుంచి ఇక్కడ నివసిస్తున్నారా? Has she been watching movie for two hours? ఆమె రెండు గంటల నుంచి సినిమా చూస్తుందా? Have they been studying degree for three years? వాళ్ళు మూడేళ్ళుగా డిగ్రీ చదువుతున్నాడా? Has he been constructing the house for two years? అతను రెండేళ్ళుగా ఇల్లు కట్టుకుంటున్నాడా? ఇంకా మనం దీంట్లో వాడచ్చు how long, how long has he been constructing the house? అతను ఎన్ని సంవత్సరాల నుంచి ఇల్లు కడుతున్నాడు అని కూడా వాడచ్చు. How long, for how long, since how long అని కూడా మనం వాడతాం. సో అంత మీకు అవసరం లేదనుకుంటున్నాను నేను. Have you been reading this book since morning? మీరు ఉదయం నుంచి ఈ పుస్తకం చదువుతున్నారా? సో ఈ విధంగా క్వశ్చన్స్ అనేది మనం ఫామ్ చేయొచ్చు. హెల్పింగ్ వర్బ్ని పట్టుకొచ్చి ముందు పెడితే అది ఈజీగా క్వశ్చన్ కింద అయిపోతుంది. సో ఈ యొక్క వీడియోతో మనం మొత్తం ప్రజెంట్ టెన్స్ అనేది మొత్తం కంప్లీట్ చేసేసాం అన్నమాట. నెక్స్ట్ మనం మూవ్ అయ్యేది పాస్ట్ టెన్స్లోకి మూవ్ అవుతాం. సో ఈ ఫోర్ వీడియోస్ అనేది మీరు క్లియర్గా నేర్చుకుంటే, నేను పెట్టిన డే వన్ నుంచి డే ఫోర్ ఈ ఫోర్ వీడియోస్ మీరు క్లియర్గా నేర్చుకుంటే మీరు ఈజీ ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. అట్లీస్ట్ మీరు ఇంగ్లీష్ అనేది ఈజీగా మాట్లాడగలరు. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, సో that మీకు నచ్చిందో లేదో అనేది నాకు ఐడియా ఉంటుంది. Thank you very much.